Hi, hello, welcome to గళంExplore. నేను హరీష్. ఈ వీడియో చూసే కన్నా ముందు సబ్స్క్రైబ్ చేసి స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ శరీరంలో ఉండే DNA మొత్తం ఒక లైన్గా సూటిగా పరిచారనుకోండి, అది సుమారుగా 10 మిలియన్ల మైలు పొడవు ఉంటుంది. అంటే పృథ్వీ గ్రహం నుంచి ప్లూటోలోకి వెళ్ళి తిరిగి రావచ్చు అంత దూరం. DNA అంటే మన శరీరానికి బిల్డింగ్ ప్లాన్ లాంటిది. ప్రతి సెల్లో ఒక కాపీ ఉంటుంది. మన శరీరంలోని సగటున 37 ట్రిలియన్ల సెల్స్ ఉంటాయి. ప్రతి సెల్లో DNA ఉంటే ఒక సెల్లో ఉన్న DNAను బయటకు పొడిగిస్తే దాని పొడవు 2 మీటర్లు ఉంటుంది. ఉదాహరణకు మన కజిన్ మెడలోని ఉన్న ఒక ఇయర్ రూట్లోని DNAను నేరుగా వదిలితే అది మీ చేతికి వచ్చినంత పొడవు అవుతుంది. ఇప్పుడు ఆ ఒక్క సెల్ DNAని 37 ట్రిలియన్ల సెల్స్తో మల్టిప్లై చేస్తే మొత్తం DNA పొడవు 10 మిలియన్ల మైలు, అంటే 16 బిలియన్ల కిలోమీటర్లు. మీరు ఒక బుక్లోనే ఉన్న తడి పేజీని తీసుకొని చివరన చిటికిన్న పట్టుకొని లాగితే అది మీ దృష్టికి చిన్నదే, కానీ మొత్తం కట్టను తీస్తే అలా వెళ్తూనే ఉంటుంది. DNA కూడా అంతే, చిన్నదే కానీ అసాధారణమైన దీర్ఘత్వం కలిగినది. ప్లూటో గ్రహం నుంచి భూమికి సగటున 5 బిలియన్ల మైళ్ళ దూరం ఉంటుంది. మీ DNA line అలా 2 సార్లు ఆ దూరంని కవర్ చేయగలదు. ఉదాహరణకు వయాగర్ ఒక రాకెట్ ప్రయాణించిన దూరానికి దగ్గరగా ఉంటుంది. ఆ రాకెట్ 45 ఏళ్లుగా ప్రయాణిస్తుందన్న సంగతి గుర్తుంచుకోండి. ఇక మీదట మీ శరీరాన్ని చూసేటప్పుడు అందులో బహుళ గ్రహాల దూరం ప్రయాణించగల కెమికల్ లైన్ ఉందన్నది గుర్తుంచుకోండి. అది మీ DNA, మీ జీవితం రాసిన కదలని లైన్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్ తెలుసుకోవాలంటే మన గళంExplore ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి friends. Thank you so much.